News 24 teluguకి స్వాగతం. నా పేరు రవలి. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం కాలం గడిచిపోయిందని, ఎన్నికల ముందు వికలాంగులకు మరియు బీడీ కార్మికులకు, వృద్ధులకు, వితంతువులకు, ఒంటరి మహిళలకు పెన్షన్ పెంచి ఇస్తామని హామీ ఇచ్చి ఇప్పటివరకు అమలు చేయకపోవడం చాలా దారుణమని వికలాంగుల సంఘం జిల్లా నాయకులు బురుగుల రాజు భోజారెడ్డి విమర్శించారు. ఈ మేరకు వెంటనే వికలాంగులకు పెన్షన్ 6,000 రూపాయలు, మిగతా పెన్షన్దారులకు 4,000 రూపాయలు పెంచి ఇవ్వాలని జనసేన పార్టీ వికలాంగుల సంఘం ఆధ్వర్యంలో bhainsa ఆర్డీఓకు వినతిపత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో నర్సారెడ్డి, పరమేష్, అనిల్, భాస్కర్, దూపలక్ష్మి కాంత, తిరుమల, లత, సప్తవ, రాధ, జనసేన పార్టీ నిర్మల్ జిల్లా నాయకులు సుంకేట మహేష్ బాబు పాల్గొన్నారు.
ఈరోజు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వము ఎన్నికల ముందు మా వికలాంగులకు చాలా హామీలు ఇవ్వడం జరిగింది. అందులో ఒక్క హామీని కూడా ఏడాదిన్నర కాలం కావస్తున్నప్పటికీ ఒక్క హామీని కూడా నెరవేర్చలే. ముఖ్యంగా సదరంలో చాలా జటిలమైన సమస్య ఉంది. అవకతవకలు మొత్తం సదరంలోనే ఉన్నాయి. అవి వెంటనే పరిష్కరిస్తే అన్ని పరిష్కారాలు జరుగుతాయి. ముఖ్యంగా జరిగేది ఎక్కడ జరుగుతున్నదంటే సదరం క్యాంపులో డిఆర్డిఏ సెక్షన్లో జరుగుతున్నది. దాన్ని వెంటనే ప్రభుత్వం ఆలోచన చేసి దాన్ని వెంటనే పరిష్కరించాలని చెప్పేసి, మరి ఏదైతే 35 కేజీల బియ్యం కార్డులు ఉన్నాయో అవి ఎప్పుడైతే దివ్యాంగుల సంఘానికి చెప్పినట్టయితే ఖచ్చితంగా దివ్యాంగులకు అందుతాయి. ఏదో మీరు పొలిటికల్గా చెప్తున్నారు, రాజకీయంగా దివ్యాంగులకు అన్యాయం చేసి వాళ్ళకు సంబంధించిన వాళ్ళకు 35 కేజీల బియ్యం కార్డు పెట్టుకోవడం జరుగుతుంది. గతంలో కూడా మేము డీటీ సార్ అడిగితే మేము చెప్పాం, సార్ 5గురు పేర్లు ఇవ్వండి అని అంటే మేము 5గురు పేర్లు ఇస్తే అవి తొలగించేసి ఆపరేటర్లు మరియు మొత్తం పొలిటికల్ వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి పెట్టడం కూడా జరిగింది. గతంలో నేను స్వయంగా డీటీ గారికి నేను చెప్పాను, సార్ ఇక్కడ ఉన్నారు వీళ్ళు పేద పరిస్థితి సార్, వీళ్ళు ఎస్సీలు, వీళ్ళు బీసీలు సార్, వీళ్ళు దీనికి సంబంధించిన వాళ్ళు సార్, ఎస్టీలకు సంబంధించిన వాళ్ళు అని చెప్పేసి మేము ఇస్తే దాన్ని తొలగించి కావాల్సిన పొలిటికల్ వాళ్ళకి పెట్టుకోవడం జరిగింది. అది ఇప్పటికి కూడా మా దగ్గర ఆధారాలు కూడా ఉన్నాయి. ఖచ్చితంగా దాన్ని వెంటనే పరిష్కారం చేసి గతంలో తీసేసినవి కావచ్చు, మరి ఇప్పుడు కూడా ప్రతి ఒక్కళ్ళకు 35 కేజీల బియ్యం ఇవ్వాలని చెప్పేసి ఇవ్వకపోవడంతో ఈ పోరాటం మేము ఖచ్చితంగా చేస్తాం, ఇచ్చే వరకు మేము పోరాడుతూనే ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం.
ఈరోజు వికలాంగుల సమస్యలు పరిష్కరించాలని చెప్పి, అదేవిధంగా బీడీ కార్మికులు, ఒంటరి మహిళలు, అదేవిధంగా వృద్ధులు, వితంతులు సంబంధించినటువంటి పెన్షన్ ఏదైతే ఉందో అవన్నిటిని కూడా పెంచాలని చెప్పి bhainsa ఆర్డీఓ కార్యాలయంలో దరఖాస్తు ఇవ్వడం జరిగింది.
ముఖ్యంగా వికలాంగులకు ఏదైతే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు ఏదైతే ఉన్నాయో 4,000 రూపాయల నుండి 6,000 రూపాయలు పెన్షన్ పెంచుతామని చెప్పిండ్రు. అది ఇప్పటి వరకు సంవత్సరాలు గడిచిపోయినప్పటికీ ఎక్కడ కూడా అమలు చేసినటువంటి పరిస్థితి కనపడతలేదు. ముఖ్యంగా అదేవిధంగా ఏదైతే బీడీ కార్మికులకు కూడా 2,000 రూపాయలు మాత్రమే పెన్షన్ ఇస్తా ఉన్నారు. వాళ్ళకు కూడా 4,000 రూపాయలు ఇస్తామని చెప్పారు, కానీ ఎక్కడ కూడా పెంచినటువంటి దాఖలాలు కనిపించట్లేదు. వీటన్నిటి సమస్యలు పరిష్కరించాలని చెప్పి ఏదైతే మేము దరఖాస్తు ఇవ్వడం జరిగింది. ఇది గతంలో కూడా చాలాసార్లు కూడా ఉన్నటువంటి ప్రభుత్వం బీఆర్ఎస్ గవర్నమెంట్లో కూడా మేము చెప్పడం జరిగింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా చెప్తా ఉన్నాం. కానీ ఇప్పటి వరకు 7 ఏళ్ళు గడిచినప్పటికీ కొత్త పెన్షన్ల కోసం ఇప్పటివరకు ఎక్కడ కూడా పెట్టినటువంటి దాఖలాలు కనిపిస్తలేవు మనకు. ఇది చాలా దుర్మార్గమైన విషయం. సామాజిక భద్రతగా పెన్షన్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నటువంటి ప్రభుత్వము కేవలం ఎక్కడో పెట్టుబడులు పెట్టేసి ఎవరికి డబ్బులు రోడ్డు పాలు చేస్తున్నారు తప్ప కానీ కనీసం ఈ వికలాంగులకు ఇవ్వాలని చెప్పేటువంటి ఒక ఇల్లు కూడా లేకపోవడం చాలా దుర్మార్గమైన విషయం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాము. ముఖ్యంగా ఈ సమస్యని పరిష్కరించాలని చెప్పి, అదేవిధంగా వికలాంగులకు రావాల్సినటువంటి అంత్యోదయ కాలం 30 కిలోల బియ్యం ఏదైతే ఉందో అది ఎప్పుడో పునరుద్ధరించాల్సిన అవసరం ఉండే, కానీ ఇప్పటి వరకు కూడా ఇచ్చినటువంటి దాఖలా కనిపించట్లేదు. అదేవిధంగా ఉచిత బస్ పాస్ సంబంధించినటువంటి ఇవ్వాలని చెప్పాము. మహిళలకు ఏదైతే మీరు ఫ్రీగా బస్ సౌకర్యం కల్పిస్తున్నారో అదేవిధంగా వికలాంగులందరికీ కూడా ఉచితంగా సంబంధించినటువంటి బస్ పాస్ సౌకర్యం కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాము. అదేవిధంగా ప్రభుత్వ ఆసుపత్రుల్లో, ప్రభుత్వ అధికార ఆఫీసులో పనిచేస్తున్నటువంటి వికలాంగులకు ఎక్కడ కూడా రక్షణ లేకుండా కనబడతా ఉంది. వారిపైన ఎవరైనా దాడులు చేస్తే మాత్రం ఖచ్చితంగా అట్రాసిటీ కేసు నమోదు చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. ఈ సందర్భంగా ఏదైతే మరి వికలాంగులకు సంబంధించినటువంటి అనేక సమస్యలు కూడా మీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తా ఉన్నాము. వెంటనే పరిష్కరించాలని చెప్పి జనసేన పార్టీకి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము.